నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల రెండు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల మూడు వందల ముప్పై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై మూడు దినార్ల మూడు వందల నలభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై ఆరు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు వంద దినార్ల ఇరవై ఫిల్స్ అయితే మనం జీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై మూడు దినార్ల మూడు వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట అరవై ఆరు దినార్ల ఏడు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల ముప్పై మూడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు మూడు వందల రూపాయలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి తొంభై ఎనిమిది పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల రెండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఏమన్నా ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న హింద్